విశాఖలో ముస్లిం సోదరులు మొహరం సందర్భంగా భక్తి శ్రద్ధలతో మాతం నిర్వహించారు. చెంగల్రావుపేటలోని హుస్సేనీ మసీద్ ఆధ్వర్యంలో షియా ముస్లింలు హజ్రత్ ఇమాం హుస్సేన్ మరణానికి సానుభూతిగా ఊరేగింపు నిర్వహించి రక్తం చిందించారు. కార్యక్రమంలో షియా ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు షాహిద్ హుసేన్ అండి, ఎక్స్ ప్రెసిడెంట్ని, షియా muslimcommunity Visakhapatnam. మొహర్రం అనగా పండుగ కాదు, ఇది ఒక విషాద సంఘటన. క్రీస్తుపూర్వం 61వ శతాబ్దంలో జరిగిన ఇరాక్ నగరంలోని కర్బలా మైదానంలో న్యాయానికి అన్యాయానికి జరిగిన పోరాటంలో ధర్మం తరపున మహమ్మద్ ప్రవక్త మనవడైనటువంటి హజరత్ ఇమాం హుసేన్ మరియు వారి 71 మంది అనుచరులు, అలాగే అన్యాయం తరపున క్రూరత్వంగా ఆనాటి సిరియా నియంత యజీద్ బిన్ మావియా తన 9 లక్షల సైన్యంతో అతి కిరాతకంగా, అన్యాయంగా, ఘోరంగా, అతి క్రూరంగా మహమ్మద్ ప్రవక్త మనవడైనటువంటి ఇమాం హుసేన్ మరియు వారి అనుచరులను 3 రోజుల పాటు అన్న పానీయాలు అందకుండా చేసి అతి క్రూరంగా వధించినాడు. ఆనాటి సంఘటనకు నిరసనగా చేసుకునేదే మొహర్రం. ఈ యొక్క మొహర్రం మన విశాఖపట్నంలో చెంగల్రావుపేట మస్జిదే హుసేని షియా muslimcommunity ఆధ్వర్యంలో గత 70 సంవత్సరాలుగా నిరాటంకంగా జరుపుకుంటున్నాము. ఈనాటి రోజు నుంచి 2 నెలల 10 రోజుల దాకా, అనగా మొహర్రం మరియు సఫర్, ఈ 2 నెలల పాటు ప్రతి ఒక్కరూ నల్లటి దుస్తులు ధరించి ఈ యొక్క మొహర్రం సంతాప దినాలు పాటిస్తాము. ఈ 2 నెలల 10 రోజులు ఎటువంటి శుభకార్యాలు చేసుకోము. మన ఇమాం హుసేన్ మరియు వారి అనుచరులకు వధించిన ఆయనకి మనశ్శాంతి కలగలేదు. ఆ క్రూరుడు ఆ తర్వాత వారి ఆడవాళ్ళందరికీ ఖైదు చేసి ఆ ఖైదులోనే 4 సంవత్సరాల పసిపాప సకీనా బింతుల్ హుసేన్ మరణించినారు. అలాగే ఈ యొక్క ఇమాం హుసేన్ 71 మంది అనుచరుల్లో 6 నెలల పసి బాలుడు అలీ అజర్ అలైహిస్సలాం కూడా ఉన్నారు. ఈ సంఘటనలకు నిరసనగా చేసేదే మొహర్రం. మొహర్రం పండుగ కాదు, ఇది ఒక విషాద సంఘటన.
जरा गया थे जगह से हुसैन सुनते रहे, थे जगह से हुसैन सुनते रहे, फिर भी पूरा न सका गाजी जरा गाजी जरा गया। आके शबीर बैन करते, बैन करते हैं, हाय ज़ैनब नहीं रहा गाजी जरा गया जरा गया।
रोज है पहाड़, खून बरसाती है आंखें खून में जो बाहर बरसा। आमद मुहर्रम, आमद मुहर्रम, तेरा सुर आलम, खूना फसना जग में अदा
मुँह पर तमाचा
या हसन, या हुसैन, मौला या हसन, या हुसैन, मौला या हसन, या हुसैन,
या हुसैन। लर्ज़ा ज़मीं और आसमां।
मौला इमाम या हसन, या हुसैन, मौला इमाम या हसन, या हुसैन, मौला इमाम या हसन, या हुसैन, या हुसैन।
ए आए अली अकबर, तुम क्यों नहीं आए? जालिमों ने आके सब खैमे जलाए। जालिमों ने आके सब खैमे जलाए। छिन गई सर से रिदा,
छिन गई सर से रिदा।
गारी दर खैमा शब्बीर बपा शोद।
अब्बास अलमदारम के शद व जिस्महू फी करबला। अब्बास अलमदारम के शद व जिस्महू फी करबला। अब्बास अलमदारम के शद व जिस्महू फी करबला। यला, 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 यला। ए अब्बास अलमदारम के शद व जिस्महू फी करबला, रस्सा हुसैन। मशा। ए अंगार शिलकारम के शद व जिस्महू फी करबला।
Kadali Islamic News Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.